హలో మీరు జాగ్రత్త పడిపోతారు దాంట్లో విలేకరు అందరూ చూడు నేను గ్రావల్ తినేశారు గ్రావల్ తినేశారు అని చెప్తున్నాను కదా ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్ లో ఏనాది గిరిజన కాలనీ అది కూడా ఇక్కడ ఇక్కడ చూడండి ఈ గుంతలు ఒకసారి చూడండి ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు నేను ఎక్కడ అవినీతి చేశాను నేను చాలా బుద్దిమంతు నేను చాలా మంచి అమ్మ మీరందరూ నాకు ఓట్లే ఆరుసార్ మిమ్మల్ని ఉద్ధరించాను ఇంకోసారి కూడా గెలిపించండి ఉద్ధరిస్తాను అని చెప్పి వేద అరుపులు అరుస్తూ ఉన్నాడు ఒక్కసారి మీరు ఈ గ్రావల్ గుంటలు చూడండి ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది అన్న మాట్లాడతారు చూడండి ఇక్కడ స్థానిక గిరిజన మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఆయన చెప్పారు ఒక్కసారి వినండి అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన మన పార్టీ హలో మాజీ శ్రీ పాలమరెడ్డి దినేష్ గారికి మన ఎమ్మెల్యే మా ప్రశాంత మేడం గారికి ఇక్కడ మూడు వందల కడప నివేశిస్తున్నాయి ఇక్కడ కమ్యూస్ మూడు మీటర్లు కావలేదు కాళ్ళ ఎమ్డి అరవై నలభై అడుగుల నుంచి అరవై అడుగులు గోతులు తీశారు దాంతో ఇది ఇది అక్రమని ఆ రోజు అమరాధ రెడ్డి రాజా ఇది బాగలేదు ఇది ఎత్తకూడదు అధిక ఏడ్డ ఏది బిడ్డ ప్రమాదహారం అని రెండోది ఏంటంటే అప్పుడు మా మీద కేసు ఏడు ఎనిమిది మంది కేసు పెట్టారు డబ్బింగ్ యాట పిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ ట్యాంక్ ఉంది గారు కట్టించిన ట్యాంక్ ఈ నీళ్లు అంటే లె కొట్టుతున్నాయి ఆ వాటర్ ఫస్ట్ ఫస్ట్ అంటే బాగుంది ఇప్పుడు ఈ దోని వల్ల నీళ్లు సవాల్ కనుకొచ్చాయంటే సిద్ధపడిపోయింది మేడం అదే మీకు కలుపుదాం అని మేడం తెలుపుకుంటున్నాం ఇప్పుడు అందరూ చూసారు కదా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఇది గుంత తవ్వడమే కాకుండా దాన్ని పూర్తి చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చరెడ్డి పాలెంలో నుంచి చెత్త అంతా తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు చూసారా ఎంత పొల్యూషన్ ఉందో చూసారా ఈ ఊర్లో ఒకసారి చూడండి ఇలా ఇది మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిసి ప్రజలకి చేసిన అభివృద్ధి కోరు నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యే పెట్టుకొని అవినీతి మాయం చేసి ఉన్న గ్రావలంతా ఎత్తేసి ఇసకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకోబోయి హైదరాబాద్ లో అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు ఐదారు వందల కోట్లుంటాయి ఆ ఆరు వందల కోట్లలో ఐదు పర్సెంట్ గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరులను ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి ఈ ఈయన చేసిన రాజకీయం ఇది ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచే ರಮೇಶ್ <coughs> ಪಕ್ಕ